పట్టణ ప్రజలందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని బసినికొండలో అటవీ శాఖ ఆధ్వర్యంలోని నగర వనాన్ని పచ్చటి చెట్ల మధ్య అందంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దామని sub district forest officer Srinivasulu తెలిపారు. మంగళవారం ఆయన ఎన్సీటీవీతోని మాట్లాడుతూ మదనపల్లె ఆరోగ్యవనానికి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న నేపథ్యంలో పట్టణంలోని నగర వనాన్ని ఆరోగ్యవనంగా పేరు మార్చేందుకు అటవీ శాఖ ఉన్నతాధికారులు అంగీకరించారని అన్నారు. నగరవనం బస్తీనికొండ అటవీ ప్రాంతంలోని ఆరు పాయింట్ ఐదు హెక్టార్లో రెండు కోట్ల వ్యయంతోని ఏర్పాటు చేసినందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. అందులో భాగంగా ఇప్పటి వరకు తొంభై ఐదు లక్షలు ఖర్చు చేశామని, మిగిలిన నిధులు వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో నగరవనాన్ని అభివృద్ధి చేసి పట్టణానికే తలామానికంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
ఈరోజు ఇక్కడ లంబసింగి ప్రాంతంలో పది గ్రామాలలో విత్తన గ్రామాలను అభివృద్ధి చేసేందుకు గాను సీఫా సంస్థ నేతృత్వంలో ఇక్కడ బత్తిలి వంకాయ, వంజంగి వంకాయ, తర్వాత టమాటా, తర్వాత బాపట్ల మిర్చి, బంతి నారు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఆదివాసీ గ్రామాలలో చాలా రకాల దేశీయ విత్తనాలు అందజేసి ప్రకృతి ఆధారంగా పంటలు పండించి విత్తన గ్రామాలుగా వీటిని తీర్చిదిద్దాలని, ఇక్కడ విత్తనాలు అభివృద్ధి చెందిన తర్వాత ఈ దేశీయ విత్తనాలని మిగతా ప్రాంతాలకు వ్యాప్తి చేయాలనే ఆలోచనతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పది గ్రామాల్లో ఈ విత్తనాల పంపిణీ అనేది సిఫా సంస్థ చేసింది. అయితే గ్రామాలలో ఆదివాసీలందరూ కూడా ఈ విత్తన గ్రామాలుగా తమ గ్రామాలను తీర్చిదిద్దుకొని విత్తనాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేద్దామని, అలాగే దేశీయ రకాలకు చెందిన చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు, అలాగే చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు అన్నీ కూడా ఇక్కడ పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున చేసి భారతదేశంలోనే ఇది ఒక పెద్ద విత్తన వ్యవసాయ క్షేత్రాలుగా తయారు చేసేందుకు కృషి అనేది ప్రారంభించారు.
రాంబాబు, మా గ్రామం తోటరాజుబంద. మరి రైతు సోదరులకు నా విన్నపం ఏమిటంటే, మరి అంతర పంటలు మరి పండించే విధానంగా మనం నేర్చుకోవాలి. మరి కూరగాయలు అవనివ్వండి, పప్పు దినుసులు అవనివ్వండి, తిని వస్తువులన్నీ కూడాను మరి అంతర పంటగా మేలు రకంగా పండించుకున్నట్టయితే మనకు లాభసాటిగా ఉంటుంది. మరి మన పూర్వాన్ని మరి మేలైన పంటలు పండించుకోలేకపోవడంలోని మరి పేదరికం పేదరికంలాగా ఉండిపోయింది. కాబట్టి మరి ఇప్పుడు అయినా మేలు పంటలు అధికారుల ద్వారా తెలుసుకొని మనం మేలు పంటలు పండించినట్టయితే మార్కెట్లకు తరలించి మనం లాభం పొందే అవకాశాలు ఉంటాయని రైతు సోదరులకి నా మనవి. మరి నా మనం ఏమంటే, మన దేశ విత్తనాల్ని మనమే కాపాడుకొని మనమే వాడుకుంటూ ఆరోగ్యాన్ని చక్కపరుచుకుంటారని నా మనవి.
నా పేరు కొర్ర శాంతికుమారి. లంబసింగి పంచాయతీ వాడగడ్డ గ్రామంలో మేము కూరగాయలు అన్నీ పండిస్తాము. ఆకుకూరలు అవన్నీ పండిస్తాము. అలాగే పసుపు, అల్లము, చిక్కుళ్ళు ఇవన్నీ పండిస్తాం సార్. మేము దేశీ విత్తనాలు పండి దేశీ పంటలు కూడా మేము పండిస్తాము.
దేశీ
విత్తనాలు కూడా అభివృద్ధి చెంద అభివృద్ధి పరుస్తాం. మేము ఎక్కువ విత్తనాలు పండించి ఇతరుల గ్రామాలు కూడా మేము అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాం సార్.
పేరు శశిప్రభ, నేను సీఫా సంస్థలోని పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క లంబసింగి జీపీలోని ముప్పై ఎనిమిది గ్రామాల్లోని మేము ఈ యొక్క వ్యవసాయ పద్ధతులు, ఈ వ్యవసాయ పద్ధతుల ద్వారా ఏ విధంగా ఒక యొక్క రైతు తన యొక్క రాబడిని పెంపు పెంపొందించుకోవాలి అనే దాని మీద మేము పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు ఈ యొక్క రాజబంద రాజుబంద గ్రామంలోని మేము ఇక్కడ విత్తన గ్రామాల ఏ విధంగా మేము తయారు చేయాలి, రెండవది విత్తన బ్యాంకులను ఏ విధంగా మేము తయారు చేయాలి అన్న దాని మీద ఈ యొక్క కమ్యూనిటీతోని మాట్లాడటం జరిగింది. అయితే ఈ యొక్క గ్రామాల్లోని వారు చేస్తున్నటువంటి పంటలు, వారు చేస్తున్నటువంటి ఏమైతే పండిస్తున్నారో దాని నుంచి ఏ విధంగా విత్తనాలను తయారు చేయాలి, దాన్ని ఏ విధంగా మల్టిప్లై చేసి దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి, ఈ యొక్క ట్రెడిషనల్ సీడ్ అనే దాన్ని ఏ విధంగా గ్రామాల్లో పొందుపరచాలి, దాని నుంచి ఇతర గ్రామాలకి ఏ విధంగా వారు సరఫరా చేయటం కానీ, అక్కడ ఈ యొక్క విత్తనాలని పెంపొందించటం కానీ, ఈ యొక్క విత్తనాలను తయారు చేసి ఇతర రైతులకి ఏ విధంగా సప్లై చేయటం కానీ దాని గురించి చర్చించడం జరిగింది.